Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. ఈరోజు మనం సైకిల్ వేసుకెళ్తున్నామండి. ఎందుకంటే ఖాళీగా ఉన్నాను, సైకిల్ తొక్కితే బాగుంటుందని. అంటే డైలీ 5 గంటలకి మనం సైకిల్ తొక్కుని వెళ్తామండి. సో ఈరోజు మార్నింగ్ కూడా కొంచెం ఖాళీ టైంలో సైకిల్ తొక్కుకెళ్తాను. ఇప్పుడు సైకిల్ తొక్కుని వెళ్ళి పొలం వెళ్దాం అనుకుంటున్నాను. మా ఇంటి దగ్గర నుంచి ఇంచుమించు సైకిల్ పొలం వెళ్ళడానికి 2 కిలోమీటర్లు అండి. సో రోజుకి 3 పూటలు తిరుగుతాను. ఖాళీ టైంలో ఇంచుమించు 10 కిలోమీటర్లు సైకిల్ తొక్కుతాను. అంటే వెళ్ళి రావడం కంపల్సరీ అని. ఇంటి దగ్గర ఖాళీ ఉంటే కంపల్సరీ సైకిలే తీసుకుంటానండి. సో ఇప్పుడు పొలం వెళ్తున్నానండి. పొలం వెళ్ళి ఏం చేస్తాను, ఇంకా డైలీ వీడియోలు పెడదామని చూస్తున్నాను మీకు. ఇంకోండి పొలం వెళ్ళే దారి ఇది. మా పొలం వెళ్ళే దారి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే తక్కువ మంది తిరుగుతారు. రోడ్డు ఎలా ఉంది చూసారా, ఎవరు లేరు, చాలా ప్రశాంతంగా తొక్కుకొని వెళ్ళొచ్చు. సో చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి చుట్టూ అంటి తోటలు, కొబ్బరి తోటలు, మధ్యలో రహదారి, అదిరిందయ్యే చంద్రం అన్నట్టు ఉంటుందండి ఇది. చూడండి మన చుట్టుపక్కల అన్నీ పొలాలే, మధ్యలో దారి, అలా తొక్కుకొని వెళ్ళడమే. సూపర్ ఉంది కదండి. మనం అయితే పొలం వచ్చేసామండి. ఇప్పుడు ఏంటంటే ఆవు దగ్గరికి వెళ్ళాలండి. ఆవు ఏం చేస్తుందో చూద్దాం, ఓకేనా. సైకిల్ తాళం వేస్తానండి. సైకిల్ తాళం వేస్తున్నాను. ఎవరన్నా పట్టుకెళ్ళిపోవచ్చు, లేకపోతే తాళం వేయకపోతే. ఆవు అక్కడ ఉందండి. ఆవు మనం నడిస్తే వెళ్దామండి. మా ఈరోజు డైలీ వీడియోలు అప్లోడ్ చేద్దామని, డైలీ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నానండి ఈ రోజు నుంచి. సో అందుకే స్టార్ట్ చేశాను డైలీ వీడియోస్ పెడదామని. సో అదిగోండి ఆవు, ఇంకోండి మనం పొద్దున్న మార్నింగ్ 5ంటికి ఒకసారి వస్తామండి పొలం. వచ్చినప్పుడు ఆవుని శుభ్రం అది చేసేసుకుని ఒట్టిగడ్డ అది వేస్తాం. మనం వేసిన ఒట్టిగడ్డ అయితే మ్యాక్సిమం తిన్నది. ఇంకోండి ఇంకా పాపం ఇదంతా శుభ్రం చేయాలి, పేడ అది వేసింది. పాపం మేడం గారు ఎదురు చూస్తుంది పచ్చగడ్డి కోసం. చూడండి ఎలా చూస్తుందో. మొన్న రాత్రి వేసిన ఒట్టిగడ్డ ఏమో ఇలా వదిలేసింది, రాత్రి తినలేదు, రాత్రి పచ్చగడ్డి ఎక్కువైపోయింది. సో ఇది రేపు మార్నింగ్ వేయాలంటే రేపు మార్నింగ్ ఆకలితో ఉంటుంది కాబట్టి రేపు మార్నింగ్ అయితే తినేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ ఈ ఒట్టిగడ్డ వేద్దామని ఇప్పుడు పచ్చగడ్డి కోయాలండి. ఇదైతే పచ్చగడ్డి కోసి పట్టుకొచ్చే సంచి.
సో ఇప్పుడు ఈ పచ్చగడ్డి కోసి సంచి ఎలా తయారు చేసామంటే, యూరియా సంచి ఉంటుంది కదండి, అది ఇలా కట్ చేసి ఇలా చేసామండి. సో ఇప్పుడు మనం ఇది శుభ్రం చేద్దాం, పేడ అది తీసేద్దాం. పేడ తీసి కొంచెం ఈ బకెట్తో నీళ్ళు అవి పెడదాం అనుకుంటున్నాను. నీళ్ళు తాగుతుందండి. సో కొద్దిగా ఉన్నా కానీ తాగదండి, పారపోసేయాలి.
మనం గడ్డి కోయడానికి వచ్చి చూసారా, అది జొన్న అంటారండి. ఇంకోండి ఈ సంచిలో పెట్టి కొడవలతో కోస్తాం మనం. చూసారా, జొన్న జొన్న అంటారండి ఇది. జొన్న తింటే ఇంక కడుపు నిండిపోద్దండి దానికి ఆవుకి శుభ్రంగానే. జొన్న అంటే ఒక మోపు మధ్యాహ్నం, ఒక మోపు పొద్దున, ఒక మోపు మధ్యాహ్నం కోస్తాం మనం. చూసారు జొన్న ఎలా ఉందో. ఈ పోరలోనే కోసేయాలండి, బాగా బలం వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా అడిగేయాలండి. ఇంకోండి మూడులు ఉంటాయి, గుచ్చుకున్నదంటే దేవుడు కనబడతాడండి. మరి గుచ్చుకోకుండా అడుగులు వేయాలండి. లేకపోతే మడాల్లో దిగిపోయింది అనుకోండి, సెప్టిక్ అయిపోద్ది. సెప్టిక్ అయిపోతే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ కొట్టేస్తారు, మళ్ళీ పొలం రావడానికి ఇబ్బంది అవుద్దండి. ఇంకోండి కోసింది ఇలా సంచిలో వేసుకుని తెచ్చుకుంటామండి. ఇలా సంచిలో వేసేసుకుని తెచ్చేసుకుని శుభ్రంగానే ఇప్పుడు ఆవుకి వేయాలండి మనం. చూసారా, గట్టిగానే కోసానండి, కనబడలేనంత గట్టిగా కోసాను. పర్లేదు, తింటుందండి, బాగా తింటుంది. మనం తినే కొలిది వేయాలి, వేసి కొలిది తింటుందండి. చూసారా ఎలా చూస్తుందో చూడండి. అంగో ఇప్పుడిప్పుడు ఆట చూస్తుంది. ఇప్పుడు ఏమో బకెట్లో నీళ్ళు కొన్ని ఉన్నాయి కదండి, ఫస్ట్ అవి పెట్టి చూద్దాం. అవి పెట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు ఎక్కువ తాగుతుందేమో చూద్దాం. అదిగోండి కొద్దిగా తాగుతుందండి, మరీ ఎక్కువ తాగేది. ఎందుకంటే లైట్గా ఒట్టుకడి తిన్నది కదండి, ఇంకా దాహం వేయదు. సాయంత్రంగా వేస్తుంది, సాయంత్రంగా అయితే 2 బకెట్లు అలా తాగేస్తుందండి మొత్తం. అదిగోండి కొద్దిగా తాగింది, ఇంకా కొద్దిగా నీళ్ళు ఉంటాయి చూడండి, అయిపోయింది. ఇంక ఎప్పుడు సాయంత్రం అలవాటు అండి, పొద్దున మాటలు అసలు తాగదు, మధ్యాహ్నం మాటలు కూడా తాగదు. అంగండి ముఖం తిప్పేసింది, ఇంకా తాగనని. ఇంకోసారి పెడితే నన్ను కొమ్మిచ్చుకు పుడుతుందండి బాబు. తీసేద్దాం బకెట్, సరేనండి. అదిగోండి చూడండి మళ్ళీ వాసన చూస్తుంది, అది తాగదు అంతే, అది అలా చూస్తుందండి. ఇదిగోండి మనం ప్రస్తుతానికి అయితే మోపేసామండి. మోపేసి కోసి కొడవలతోనే కోసి వేయాలి. పెద్ద పెద్దగా అలా ఉన్న పలంగా వేసేస్తే ఆకులు తినేసి కర్రలు చేద్దండి మహాతల్లి. ఇలాగా ముక్క ముక్కల కింద కోసామంటే కర్రలో తింటుంది, ఆకులు తింటుందండి. అందుకని ఇప్పుడు కొద్దిగా ఎందుకు వేసానంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే ముందు వేద్దామని ఇప్పుడు కొద్దిగానే వేసాను. అనుకోండి కొద్దిగా ఉంచాను. ఇలా మొత్తం కసపిస కింద తొక్కేసి పాడు చేసేద్దండి. మనం తెచ్చిన దాంతో వృధా అయిపోద్ది. దానికి కొంచెం శుభ్రంగా తింటుందండి.
ఇంట్లో కరివేపాకు లేదని చెప్పారండి మా అమ్మగారు. కరివేపాకు కోసుకుని వెళ్దామండి ఇంటికి.
ఇప్పుడు వరకు గడ్డి అది కోసి ఆవుకు అది వేసాం కదండి. ఇప్పుడు కరివేపాకు కోసం సెర్చ్ చేయాలండి, అంటే వెతకాలి, చూద్దాం. ఏంటంటే మనం కరివేపాకు చేలో ఎక్కడ పడితే అక్కడ ఉంటుందండి. మనం ఏం విత్తనాలు ఎత్తి వచ్చినాయి కదా, ఇంకా అయ్యే వచ్చినాయి అండి కరివేపాకు మొక్కలు. చూపిస్తానండి, ఆగండి ఒకసారి. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకునే కొలది నేను పెట్టే కొత్త వీడియోలన్నీ వస్తాయండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే. సో మీరు నా కొత్త వీడియోలన్నీ చూడాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Please do subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొత్త కొత్త వీడియోలు చేయాలి, ఇంకా బాగా పెట్టాలనే ఆలోచన వస్తుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి కరివేపాకు. అంటే ఇక్కడ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి, పెద్ద మొక్క కోసం చూద్దాం. అందాక ప్రస్తుతానికి ఇది కోద్దాం. మనం ప్రస్తుతానికి ఇది కవర్ ఏం తెచ్చుకోలేదు. సో ఎలా పట్టుకెళ్తానో చూద్దరు కానీ ఇదిగోండి, చాలా నేచురల్గా వస్తుందండి, చాలా బాగుంటుంది కరివేపాకు. సో మీరు ఎంతమంది బయట కొనుక్కుంటారో చెప్పండి కరివేపాకుని, కామెంట్ రూపంలో చెప్పండి ఎంతమంది బయట కొనుక్కుంటారో కరివేపాకు. చూడండి ఎంత నీట్గా ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి కరివేపాకు. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే, దోమలు కుట్టేస్తున్నాయండి. అంటే గాలి వేయట్లేదు కదండి, దోమలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, దోమలు కుట్టేస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం కోసాం, ఇంత దొరికింది. ఇంకా చూద్దాం ఎక్కడ ఉందో. వప్పరా వప్పరా. ఇదిగోండి దొరికిందండి. ఓ దొరికింది. ఎస్, ఇది కొంచెం పెద్దగా ఉంది మొక్క. సో అంటే చాలామంది కోసేస్తారండి, ప్రతి చోట ఉండదు, చాలామంది కోసేస్తారు పట్టుకెళ్ళే వాళ్ళ ఇంటికి. అందరూ చాలామంది కోసుకుంటారు అండి. ఎంత పెద్ద ఇంచుమించు నా హైట్ ఉంది ఇది. ఇదంతా బాగుంది, చూస్తున్నారు కదా ఎలా కోస్తున్నాను. కరివేపాకు కోసామండి, ఎక్కువే కోసాం, ఇంట్లోకి సరిపడంత. కాలితే మళ్ళీ కోద్దామండి, కానీ ప్రస్తుతానికి అయితే ఇంట్లోకి సరిపోద్ది. సో ఇది ఎలా పట్టుకెళ్తాను ఏంటో చూపిస్తాను చూడండి. ఈ అరిటాకు కోస్తామండి మనం, కోసి అందులో చుట్టు పట్టుకెళ్తాం. చూడండి ఎలా కోస్తాను ఏంటనేది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం చేతిలో వీడియో తీస్తాం కాబట్టి కరివేపాకు అందాక ఒక చోటన పెడదామండి. సో ఓకే ఓకే, ఇక్కడ పెట్టానండి, నీట్గానే ఉంది ప్లేసు. సో ఇప్పుడు ఈ అరిటాకు సో ఇలా కొయ్యాలండి, కొంచెం గిల్లాలి. ఇలా గిల్లినప్పటికి ఇది ఇలా వస్తుంది. ఇది ఇలా వచ్చినప్పటికి మనం ఇది ఇలా చింపుకుంటూ వెళ్తే చివరి దాకా వస్తుందండి. ఇది చూడండి, చివరి దాకా వస్తుంది. చిరగకుండా తీయచ్చండి. ఇలాగా చిరిగితే మళ్ళీ చుట్టడానికి ఇబ్బంది. ఇదిగోండి, సో చింపాం. ఇదిగోండి అరిటాకు చింపాం. ఇప్పుడు దీన్ని చూడదామండి, ఓకేనా? ఓకే, అరిటాకు పక్కన అందులో కరివేపాకు. ఓకే, సో దీన్ని ఇలా పెట్టి పట్టుకోవచ్చండి అలాగా. సో ఇలాగా ఇలా చుట్టూ ఉంటే అక్కడ ఆకు పడదు, ఓకేనా? ఇలా చుట్టి ఇంటి దగ్గర సైకిల్ క్యారేజ్ దగ్గర పెట్టుకొని ఇంటికి పట్టుకుపోవడమండి. సో ఓకేనండి, ఉంటానండి. Thank you so much అండి వీడియో చూసినందుకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.